Friends, welcome back to our channel. మీరు మీ ఉద్యోగం కారణంగా మీ ఖర్చులను తీర్చలేకపోతే మంచి బిజినెస్ ఐడియాని ఎంచుకోవడం చాలా ముఖ్యం. కొంత అదనపు డబ్బు సంపాదించాలనుకుంటే మీకు వ్యాపార ఆలోచనను అందిస్తాం. మీరు మీ ఉద్యోగంతో పాటు మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. అదే చెక్క ఫర్నిచర్ వ్యాపారం. ఈ బిజినెస్ను ప్రారంభించడానికి మీరు కేంద్ర ప్రభుత్వం నుంచి రుణాన్ని కూడా పొందుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు దీన్ని సులభంగా మొదలుపెట్టచ్చు. నేటి కాలంలో ఫర్నిచర్కు పెరుగుతున్న డిమాండ్ దాని వ్యాపారానికి గొప్ప ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ఈ రోజుల్లో ప్రజలు తమ ఇళ్లను అలంకరించడానికి చెక్క వస్తువులను చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. ఇది చాలా లాభదాయకమైన వ్యాపారం. ఈ వ్యాపారంలో మీకు సహాయం చేసేందుకు మోదీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. చెక్క ఫర్నిచర్ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీ వద్ద దాదాపు లక్ష ఎనభై ఐదు వేలు ఉండాలి. ముద్రా పథకం కింద మీరు బ్యాంకు నుంచి కాంపోజిట్ లోన్ కింద సుమారు ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షలు రుణాన్ని పొందొచ్చు. ఇందులో మీకు స్థిర మూలధనంగా మూడు పాయింట్ ఆరు ఐదు లక్షలు, మూడు నెలల వర్కింగ్ క్యాపిటల్ కోసం ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షలు అవసరం. మోదీ ప్రభుత్వం తన ముద్రా పథకం కింద చిన్న వ్యాపారులకు రుణాలు అందిస్తోంది. అటువంటి పరిస్థితుల్లో వ్యాపారం ప్రారంభించడానికి డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం రుణం లభిస్తోంది. ఈ పథకం కింద మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించడం ద్వారా కూడా సంపాదించవచ్చు. ఈ వ్యాపారం పెద్దగా కష్టం కాదు. మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించిన క్షణం నుంచి మీరు లాభాలను పొందడం ప్రారంభిస్తారు. అన్ని ఖర్చులు పోను మీరు సులభంగా అరవై వేల నుంచి లక్ష వరకు లాభాన్ని పొందుతారు. ఈ డబ్బుతో మీరు త్వరలో రుణాన్ని తిరిగి చెల్లించేస్తారు. తక్కువ ఖర్చుతో కూడా మీ ఆదాయాన్ని రెట్టింపు చేయొచ్చు. ఈ వ్యాపారం మీ భవిష్యత్తులో ముందుకు వెళ్లేందుకు ఉపయోగకరంగా ఉంటుందని నిపుణులైతే చెప్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం పల్లె పట్టణం అనే తేడా లేకుండా బిల్డింగ్స్ నిర్మాణం చేపడుతోన్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో టైల్స్కు మంచి డిమాండ్ ఏర్పడుతోంది. ఈ టైల్స్ ఈ టైల్స్ బిజినెస్ను ప్రారంభించడం ద్వారా భారీగా ఆయుధాలు రిపీట్ ద్వారా భారీగా ఆదాయాలు ఆర్జించవచ్చు. టైల్స్ బిజినెస్ను మొదట్లో తక్కువ పెట్టుబడితో ప్రారంభించవచ్చు. టైల్స్ తయారీ యూనిట్ను ప్రారంభించాలంటే కనీసం రెండు వందల యాభై నుంచి మూడు వందల గజాల స్థలం అవసరమవుతుంది. అలాగే కరెంట్, నీరు సదుపాయం ఉండాలి. అవసరమైన లైసెన్సులు తీసుకోవాలి. టైల్స్ తయారీకి కొన్ని రకాల మెషినరీలు కూడా అవసరపడతాయి. వీటిలో ఒకటి కాంక్రీట్ మిక్సింగ్ మెషిన్. టైల్ తయారీకి అవసరమైన మిశ్రమాన్ని వీటితో తయారు చేస్తారు. వీటి ధర లక్ష రూపాయల ప్రారంభం ధర నుంచి అందుబాటులో ఉంటాయి. అలాగే కలర్ మెషిన్ అవసరపడుతుంది. వీటితో పాటు టైల్స్ తయారీకి మౌల్స్ అవసరపడతాయి. టైల్స్ ఆకారం ఈ మౌల్స్ పైన ఆధారపడి ఉంటుంది. వీటి ద్వారా వంద రూపాయల నుంచి ప్రారంభమవుతాయి. డస్ట్, కంకర అవసరపడుతుంది. టైల్స్ తయారీకి ఇదే రా మెటీరియల్. కలర్ పౌడర్ కూడా ఇందుకు అవసరమవుతుంది. తయారీ విషయానికి వస్తే ముందుగా రా మెటీరియల్తో కాంక్రీట్ను తయారు చేస్తారు. ఆ తర్వాత మిక్సర్ను కలర్ మిక్సర్ చేస్తారు. ఆ తర్వాత టైల్ మౌల్స్ ద్వారా టైల్స్ను తయారు చేస్తారు. ఒక్కో టైల్ తయారీకి సుమారు పది రూపాయలు ఖర్చు అవుతుంది. మార్కెట్లో ప్రస్తుతం ఒక్కో టైల్ ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.